Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికి గుడ్ మార్నింగ్.
ఎప్పుడు లేచినావు నాన్న ఈరోజు? పొద్దున్నే లేచినావా? నైట్ లేట్ అయింది కదా, ఎప్పుడు లేచినావు? హోంవర్క్ ఫినిషా? ఫినిష్. మరి ఎందుకు ఇంత ఆగమని చేసిన టైం అయింది అవుతుంది.
ఆమె లేచిందే ఇప్పుడు.
ఇప్పుడు లేచిందా?
అంటే సెవెన్ ఓ క్లాక్కి లేచి హోంవర్క్ రాసుకుంది.
గంట ఓకే, గుడ్ గర్ల్ నాన్న నువ్వు.
నైట్ అంటే వాళ్ళు వచ్చారు కదా.
అవును, ఇబ్బంది.
మన పని అడవిడి అడవిడే ఉండే.
ఉమ్.
హోంవర్క్ ఏం రాపియాలని చెప్పి రాపియలేదు. మళ్ళీ నైట్ వండుకునేసరికి కూడా టెన్ థర్టీ లెవెన్ అయ్యింది.
ఉమ్.
అందుకే నైట్ ఏం రాపియలేదు. ఇప్పుడు పొద్దున్న లేసుకొని ఆమెంతలో ఆమెనే రాసుకుంది, అందుకే లేట్ అయింది.
నాన్న గుడ్ గర్ల్ రా నువ్వు. నిజంగా ఒక్కోసారి అట్లా లేట్ అయినప్పుడు ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. నిన్న కూడా ఎర్లీ మార్నింగ్ చేసుకున్నావు కదా?
ఫ్రెష్గానే ఉంటుంది కానీ ఇప్పుడు ఇట్లా
ఆ, ఆత్రం మాత్రం చేస్తావు, అందుకనే కొద్దిగా ఎప్పటికప్పుడు చేసుకుంటే బెటర్. ఏ క్రియాంష్ నాన్న, ఏమైంది బేటా? ఏమైందిరా? తమ్ముడు నాన్న, తమ్ముడు అట్లా అనొద్దు. ఆడుకుంటున్నావు, మంచిగా ఆడుకుంటున్నాడు. ఏ! ఏ! జాగ్రత్త తీసాను చూసేద్దరు. ఆ పాపాజీ గుడ్ మార్నింగ్.
Good morning.
ఏమైంది ఎట్లున్నావు?
ఏమే
టవల్ కట్టుకున్నావు ఎంతసేపు? నెత్తి అంతా ఎట్ట అయింది?
పుల్ల పెట్టుకున్నా.
కుల్ల కట్టుకున్నావా? అయితే నీ ఆరోగ్యం మంచిగా ఉందా? ఓ మస్తు కామెంట్ వచ్చింది నీకైతే. రోజు పప్పని మాట్లాడి అంటే రోజు అట్లా అలవాటు అవుతుంది అని చెప్పేసి చాలా మంది అని అన్నారు. సో రోజు ఇట్లా వీడియో ముందుకు వచ్చి మాట్లాడాలి నువ్వు కూడా.
మాట్లాడు.
ఇట్లా నీకు అలవాటు అవుతుంటేనే నీకు కూడా ఒక ఇంటర్వ్యూ చేద్దామన్నాం కదా, కొద్దిగా ఫ్రీ అవుతుంది అనమాట మాట్లాడడం కూడా.
సరే.
ఓకేనా? రైట్. అంబలు తాగుతున్నావా? షెడ్ ఇక్కడ పోయించినావా?
పోలే.
పోలే ఇంకా. అది మొత్తం ముచ్చేసి వచ్చేసిన. మునికి అన్నం తీసుకోవాలి.
తీసుకో.
నైట్ అన్నం పెట్టినాం కానీ అది ఇక అయిపోయింది ఆడికే. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ తీసుకుపోతే మళ్ళీ పది గంటలకు పెడదాం. పది గంటలకు పెడదామా ఇప్పుడు పెడదామా? ఇప్పుడు పోవాలి. ఇప్పుడు పోయి పెట్టినామంటే దానికి ఒకటే బ్యాలెన్స్. ఆవు నిప్పేసినాం, మేకలు ఇట్లా ఉన్నాయి, మొత్తం అంతా క్లీన్ చేసి వచ్చేసిన, చెట్లకు నీళ్ళు కూడా పోసేసిన.
సరే.
రైటా? నాన్న నేను తొందర రెడీ అయినా అనుకో, నేను స్కూల్ కాడ దింపేసి వస్తా. ఆ. ఆడ అట్నే తమ్ముడు గారా, తమ్ముడు ఏమనొద్దు. అగో ఎట్లా కూర్చుంది చూడు క్రియాంష్. ఏ క్రియాంష్, ఆడంతే బిజీ బిజీ ఉన్నాడు. Sirisha good morning.
Good morning.
వంట చేస్తారు ఏమన్నా టైం పెడతా?
అవుతుంది.
టిఫిన్ ఏంది ఈరోజు? టిఫిన్ మరి పాలకూర ఎందుకు వండుతారు ఇప్పుడే?
ఇంకేం చేయలే. నానియన్ బాక్స్ కి.
బాక్స్ కా? ఓన్లీ బాక్స్కైనా మనకున్నా?
బాక్స్ కి.
ఓన్లీ బాక్స్కే. మరి ఇంత లేట్ అయింది నాన్న పొద్దు పొద్దునే వేస్తారు కదా. ఓ మళ్ళీ ఇట్లా దగ్గరికి వండితే నిజంగా మంచిగా ఉంటుంది అనమాట. అంత పెద్ద కాయ పెట్టారు మరి గద పెద్ద పాలకూరకి దగ్గరికి వండుతారు కదా ఎప్పుడైనా.
ఆయిల్ ఉండే.
ఆయిల్ ఆహా, కడాయిలో ఆయిల్ ఉందని ఆన్ చేసేసారా? రైట్, మంచి పని చేసారు.
ఇది అయిపోగానే బాక్స్ కట్టేసి అయిపోతుంది ఇక.
ఓకే డన్. నాన్న స్కూల్ పోతే మిగతా పని మొత్తం కంటిన్యూ చేయొచ్చు మనం కూడా. పాప ఈరోజు హాస్పిటల్ పోవాలి. ఆ మెక పిల్లను మళ్ళీ ఒక ఇంజక్షన్ ఇప్పించాలి. మొన్న ఇంజక్షన్ ఇప్పించేందుకు మంచి సెట్ అయింది. మళ్ళీ నిన్న గ్యాప్ వచ్చింది కదా, ఈరోజు ఇప్పిద్దాం. కొంచెం మళ్ళీ డిలే డిలే అయింది అది.
డైలీనే ఉంది.
ఉమ్. ఏమైందిరా? ఆడుకుంటుండ్రా? వద్దురా నా గోడలకి ఏది రే. నాని ఆయనకి ఎంత చెప్పినా ఇగో మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసిండు. ఇగో గీత చూడు ఏ పడతాడా. ఎందుకు నాన్న ఇట్లా రాస్తున్నావు గోడల పైన? ఆ? రాయదని చెప్పినా పప్ప, రాయద్దు మరి ఇంకోసారి, సరేనా? తమ్ముని కూడా రానియదు. ఏ క్రియాస్ నాన్న రాయద్దు మళ్ళీ, సరేనా?
ఇట్లా పెన్ను కనిపించకుండా ఇట్లా పట్టుకొని పోయి ఇట్లా గీకుతున్నా.
మనం తెలియకుండా మనం గుర్తుపట్టొద్దని.
ఇప్పుడు ఆడ వాడు చూస్తే.
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఆ, ఆగు, ఆగు, ఏం లేవట, ఏం లేవట, చూపిస్తుండు. ఆ, అమ్మా నాణ్యన్ కన్నా హుషారు ఎక్కువ అవుతాడు శిర్షవాడు కదా, నాణ్యన్ కన్నా ఎక్కువ అవుతాడు.
అజ్జ పాలలు కోసిండు.
అయ్యా లేవు లేవు నాని, నాని స్కూల్ డ్రెస్ రా, స్కూల్ డ్రెస్ రా, లేవురా. Welcome welcome welcome. దర్శనం మంచిగా అయిందా? మాస్క్ పెట్టుకున్నావా? చలికా? చలికి కాదు, గుండుగుంది కాబట్టి. నీ ముఖం చూపెట్టాలి ఎవరికైనా వెరైటీ ఉంటుంది. అరే పప్పు వచ్చిండ్రా. వాడు షాక్ అవుతున్నానా? ఇంకా స్టాక్లో ఉన్నాడు. భయపడగల భయపడగల, ఏమనకు ఏమనకు. అరే పప్పరా, నీకు గుర్తుపడతలేడు. ఇదా దాన దా పప్పనే పప్పరా దా పి- పిలువనా? భయపడుతున్నాడు. దా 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 నాన్న, ఇప్పుడు గుర్తుపట్టిండు. దా రారా, భయంతో ఉన్నాడు. గుండె తీసి ఇంకా భయపడతాడే.
దా దా.
దా దా ఆ.
కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి జస్ట్ అనుగ్రహిస్తే ఇరవై నాలుగు గంటల్లో దర్శనం అయిపోతుంది, ఇరవై నాలుగు గంటలు ఇంటికి వచ్చేయచ్చు.
అంటే టూ డేస్లో అలా పోయి రావచ్చు.
అనుకుంటే చాలు, అదే మనం ఎన్నిసార్లు పోదాం పోదాం అనుకుంటే మనతోటి కాదు.
ఉమ్.
జస్ట్ ఇమీడియట్లీ ఒక్కసారి పోదామని ఫిక్స్ అయ్యి జప్ ఒకసారి ఇట్లకి ఎట్లా పోయినా షర్టు బయటదే, ప్యాంటు బయటదే, బ్యాగ్ కూడా బయటదే.
ఉమ్. అనుకోకుండా సడన్
అట్లే సడన్గా వెళ్ళిపోయినా వస్తున్నప్పుడు అవన్నీ కొనుక్కొని వచ్చేసిన అంతే.
అనుగ్రహం, ఫ్రెష్ అప్ కాపో అవుతావా?
అది అనుగ్రహం ఉండాలి.
డైరెక్ట్ ఇంటికి వస్తావా? ఇంట్లోకి రా, ఇంట్లోకి రా. రా, షూ తిప్పేసి లోపలికి వచ్చి దండం పెట్టుకుని పో. చలి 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 చలి.
మళ్ళీ ఏం తీసుకుంటున్నావు అక్క?
జగ్గు కూడా వద్దు, బకెటే కావాలి.
ఈ బ్లాక్ కలర్ బకెట్ కావాలి.
బ్లాక్ కలర్ కావాలి కానీ ఇంకో కావాలి.
ఇంకా లేవక్క.
మా ఇద్దరు జుట్లు ఊసిపోయినాయి, గవే గంతే ఉన్నాయి.
మరి ఇంకొక జోడి
లేవు మా బకెట్, మా జుట్టు మొత్తం అదే, ఇంకా మస్తు ఊసిపోయింది కానీ అది వాడేసింది. ఈ చిన్న బకెట్ ఇచ్చేసి.
అదే ఇంకొక చూడు.
లేవు ఉంటే ఇయ్యనా నేను? మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తుంది.
ఒక చీర ఇక.
చీర ఇల్లే.
మొన్ననే చీరలు తీసి ట్రప్పులు వేసుకున్నాము. ఒక్కటే అయిపోయింది. ఊకే వాటర్కి అవేమో క్రియాన్స్ పడుతుంది. సరిపోతుందిగా వాటర్కి?
చాలు. అది ఊకే అది ఒకటే తీసుకున్నప్పుడు నేను తీసుకుంటలే, నేను తీసుకున్నప్పుడు నువ్వు తీసుకోకుంటలే.
ఒక్కటే అవుతుంది అది.
చిన్న చిన్న బకెట్లతో ఏమొస్తాం ఊకే.
ఆ, ఇవైతే మోతాదు ఉంటాయి.
పోయినా కానీ దీంతో ముంచుకుంటే కాదు. కానీ నిజంగా గట్టిగా ఉంది శిక్ష.
గట్టిగా ఉందా? కానీ వెనకాల తక్కువ
ఎంటికలు తక్కువనే ఉన్నాయి కానీ స్టీల్ సామాన్లు ఏదైనా తీసుకుందాం అనుకున్నా, కానీ ఇక ఎవరైతే మన ఇంట్లోకి యూజ్ అయ్యేదిగా.
మంచిగా ఇచ్చింది. ఆ, స్టీల్ సామాన్ అయితే మస్తు ఉన్నాయి కానీ ఇంకా ఏది చూస్తే అదే కావాలనిపిస్తుంది స్టీల్ సామాను.
బకెట్ కావాలి అందుకని. అందుకే బకెట్ తీసుకున్నా.
మంచిగా ఉంది, గట్టిగా ఉందిగా. అంటే ఇది దానికంటే కొంచెం చిన్నగా ఉంది.
కొంచెం చిన్నగా.
కానీ ఏం కాదు, అలా వాటర్ పడితే సరిపోతాయి అలా అలా పోయడానికి.
మనకి
అవు మ్యా క్రియాన్స్ ఏమో వేస్తుండు ఇగో. ఏంది అది? ఏం చేస్తావు? పెట్టనా? అవి పెట్టనా నీకు? ఇదే అవు అవు ఎట్లా పోతుంది చూడు, తీసుకోక వెళ్ళిపోతుండు.
ప్రసాదం.
తిరుపతి ప్రసాదం.
తిరుపతి లడ్డు ప్రసాదం తినాలన్నా కానీ కొంచెం బాగా ఉండాలి.
బాకీ కాదు,
అదృష్టం ఉండాలి.
అదృష్టం ఉండాలి. సారీ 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 తొందర. ఎందుకో ఏ లడ్డు తిన్నా కానీ అట్లా అనిపించదు, కానీ తిరుపతి లడ్డు తింటేనే మంచిగా అనిపిస్తుంది. అదే నాకు డౌట్ వచ్చింది. వదినే కూర్చో కూర్చో చెప్తా. మొన్న మా ఆ!
ఎవరు వచ్చిర్రు?
దూరం అభి.
అరే బియ్యం పోసినప్పుడు
పోయి.
ఊరంతా తిరుగుతావు అమ్మాయి గడకెనా?
అంతా తిరుగుతా.
ఊరు మొత్తం.
అయిపోయిందా?
రోజు.
డౌట్ ఏంటంటే మొన్న మనం లడ్డూలు చేసినామా, రవ్వ లడ్డు, గా విసుకనికే నీకు గంత టైం పట్టింది. తిరుపతిలో గిన్ని లడ్లు ఇంత సైజు.
ఇట్లా పెడతారు అనుకో,
అరే కొన్ని వేల మంది పనిచేస్తారు కదా, కొన్ని వేల మంది.
ఎంతమంది పని చేసినా ఇట్లా చేసుడే కదా.
ఆ, చేసుడే.
మరి చేతులు ఎంత నొప్పులు వేస్తాయి అన్న?
అది ఎక్స్పీరియన్స్. ఇగో వాళ్ళకి అలవాటు అయిపోతే ఇట్లా పెట్టి ఇట్లా ఒత్తి ఇట్లా వేసేస్తారు.
అసలు లడ్డు పెట్టు అంటే మెత్త.
ఇప్పుడు సైజ్ సైజ్ చిన్నగా ఉంది కానీ అరే మరి ఒక్కొక్కరు పది పదిహేను లడ్లు తీసుకోతారు.
అప్పుడు ఇంత పెద్ద వస్తుండే.
చూసినావా?
మన ఇంట్లో లడ్డు ఎంత ఉంది తినరు కాబట్టి ఎట్లుంది అట్లనే ఉంటుంది మళ్ళీ.
చే, నేను తింటా ఇవి. ఎట్లా ఇస్తావు ఇప్పుడు?
చుంచిస్తా.
ఆ, వేసి.
నా ఫోన్ ఏదిరా?
కింద పడుతుంది అంతా.
నీ ఫోన్ ఎన్నో ఉంటుంది.
హైలైట్ ఏం తెలుసా, ఫోన్ లేకుండా ఏ ఎలాంటి బంధుత్వం లేకుండా ప్రశాంతంగా
ఏ ప్ర ఆ, అదే
బట్ అన్నం
ఫోన్ కూడా ఇంట్లోనే పెట్టిపోయినా.
ఇక
Two days twenty four hours highlight.
కానీ ఒకరు సబ్స్క్రైబర్ మాత్రం మీ ఫోటో పంపించిర్రు బావ మాకు.
ఉమ్.
తెలియదు.
అంటే బావకి చెప్పలేరు కదా, అయితే ఒక ఆయన ఫోటో పంపించి ఈయన మీ అన్ననేనా అని చెప్పి మెసేజ్ పెట్టిండు.
ఉమ్.
అయితే మా అన్ననే అని చెప్పి రిప్లై ఇచ్చిండు.
అలిపిరి
దాన్ని బట్టి మేము చూసినాం మిమ్మల్ని ఫోటోలు అయితే తెలిసిపోయింది.
అంటే తిరుపతి పోయిన విషయం మీకు తెలుసా?
నెక్స్ట్ డే ఈ టైంకి తెలిసింది అనుకుంటా, ఈ టైంకా
షే
ఈ టైం నిన్న బట్టలు పది
పది పదకొండున్నరకు తిరుపతి అలిపిరి మెట్ల మీద రిలాక్స్గా సామాన్ ఇట్లా కూర్చుండు.
ఆ టైంకి మాకు తెలిసింది.
మీరే నా అసలు నేను నమ్మలేకపోతున్నాను మెసేజ్ పెట్టిండు.
అవును.
ఆహా, మేమే కొద్దిగా రిలాక్స్ కోసం అట్లా వచ్చింది గుడికి అని చెప్పిన.
అలిపిరి అమ్మ అమ్మ మొక్కుండే అలిపిరి మొక్కు మొట్లు ఎక్కాలి మెట్లు ఎక్కాలి మెట్లు ఎక్కాలి.
అలిపిరి మెట్లు ఉమ్. మెట్లు ఎక్కాలని చాలా ఉండే.
మస్తు ఉండే.
అసలు నువ్వు ఇంతవరకు ఎక్కలే, నువ్వు ఫస్ట్ టైం కానా?
ఏయ్, నేను మూడోసారి ఇది.
అంటే మాలలో పోయినప్పుడా?
మాలలో పోయినప్పుడు, దాని తర్వాత ఇంకోసారి సెల్లు అయినప్పుడు మొత్తం తిరుపతి పోవడమే అది ఐదోసారో ఆరో సార్లు.
మేము మనం పోయింది మూడోసారి, మూడు సార్లు పోయినాము.
మనం మూడు సార్లు పోయినాం.
కానీ ఆడ పోయి స్టే చేయాలి. స్టే రాత్రి కూడా నిద్ర, నైట్ నిద్ర పోదామనుకున్నా, నైట్ నిద్ర పోయినా అనుకో మళ్ళీ పొద్దుంతా ఖాళీ ఉంటా.
వన్ వీక్ ఉండొచ్చు తెలుసా ఆడ. ఉమ్. అరే
ఇదే ఒకసారి అయితే బస్ చూద్దామని చెప్పేసి వచ్చి బస్ చూస్తారు, బస్ దొరికింది, డైరెక్ట్ వచ్చేసింది.
ఉమ్. ఏ ఉమ్.
పోయేటప్పుడు ట్రైన్లో పోయినా, జనరల్ పోయినా పోయేటప్పుడు
అమ్మో.
ఘోరం అది.
జనరల్ ఎక్కక దాదాపుగా పది పదిహేను ఏళ్ళు అవుతుంది, పదిహేను ఏళ్ళు అయిపోయింది జనరల్ ఎక్కక. అలాంటిది నిన్న ఎక్కి ఎక్కిన ఒక్కటే కాలు మీద గంట సేపు నిలబడ్డా, దాని తర్వాత రెండు కాళ్ళ మీద ఇంకో గంట సేపు నిలబడ్డా, దాని తర్వాత పైన సీట్ దొరికింది, పైన కూర్చున్నా, తెల్లారు లేచి ఆడ దిగిన, ఆడ ఎత్తెత్తనే ఆటో దొరికింది, అలిపిరి మెట్ల కాడికి పోయినా, మెట్ల కాడ బ్యాగ్ ఆడే లాకర్లో వేసేసిన, కాళ్ళు నడకలు వెళ్ళిపోయినా.
చలుందా బావా అక్కడ మన ఇంటి దిక్కు ఉన్నట్టు?
చలి ఏమనిపించలేరా, ఎందుకంటే ఆడ వాక్ మొత్తం నడ నడచడం కదా, అప్పుడు ఏమనిపించలేదు.
అవును.
ఇక పైన పోయిన తర్వాత జనాలు ఉంటారు కాబట్టి ఆడ కూడా ఏమనిపించలేదు. కానీ కంపార్ట్మెంట్లో జర్రంత చలి పెట్టింది, చల్లగా ఉంటాయి బండలు.
ఆ,
పొద్దున మాకు ఒకటి ఒకటి గంటలకు నేను లైన్లో పోతే రాత్రి పదకొండు గంటలకు దర్శనం ఇచ్చారు టైమింగ్.
ఆ,
కానీ అదేంటంటే కరెక్ట్ నాలుగు గంటలకు మాకు దర్శనం అయిపోయింది. ఒకటి నుంచి నాలుగు గంటల వరకు కరెక్ట్ మూడున్నర గంటలల్లా దర్శనం అయిపోయింది. కిందికి వచ్చేసిన, ఆరేసిన బండ లేదు, ఆరేసిన బట్టలు తీసుకున్నా, షూస్ తీసుకున్నా, వాచ్ అందులో వాచ్ తీసుకునేరు. మళ్ళీ కౌంటర్లో పోయి వాచ్ తీసుకున్నా, లడ్లు తీసుకున్నా.
ఆ.
మళ్ళీ అడిగి పోయిన ప్రతిసారి ఆ తరిగొండ వెం అది ఉంటుంది చూసిన, తరిగొండ వెంబ మా అమ్మ అని ప- అది ఉంటుంది అన్నదానం పెట్టేది.
ఆహా, సత్రం.
ఆ సత్రం సత్రంలో పోయి అన్నం తిన్నా. తిన్న తర్వాత మళ్ళీ లగేజ్ ప్యాక్ చేసుకొని ఇది ఒకటి తీసేసుకొని కథం. అక్కడ నుంచి ఇమ్మీడియట్గా వెళ్దామని అనుకుంటున్నా, ఒక కార్ వచ్చింది, కార్ ఎక్కినా. ఆడికెళ్ళి బస్ కరెక్ట్ బస్ దగ్గరకు వచ్చిండు. బస్సు యాక్చువల్లీ పద్దెనిమిది వందలు పదిహేను వందలు నడుస్తుందట. నాకు ఒకటే సీట్ ఖాళీ ఉంది, పన్నెండు వందల ఏసీ సీట్ ఇచ్చేసిండు. ఎక్కి పడుకున్నా. తెల్లారు లేచి తెల్లారు లేచి అమీర్పేటలో దిగిన, అమీర్పేటలో ఆటో ఎక్కిన, జేబీఎస్లో దిగిన, జేబీఎస్లో బస్ ఎక్కిన, ములుగులో దిగిన, ములుగులకి నాన్న వచ్చిండు, కథ వచ్చేసిన, అయిపోయింది.
పొద్దుగానే లేచిండు.
సింపుల్.
టెన్ వరకు ఇంటి అంటే నైన్ వరకు వచ్చేసిండు.
నైన్ వరకు, నైన్ కాదు eight Forty లోపలనే ఇంటికాడ ఉన్నా నేను.
Twenty four hours twenty four hours two two days.
ఓ, నాన్నగారు మిస్ అయిపోయిండు.
నాన్నగాడు దొరుకుతుందనే వచ్చినా, నా బస్సు ఒకటి కొంచెం లేట్ లేట్ వచ్చిండు.
నువ్వు ఫోన్ చేయగానే నేను అటు పోయినా పప్పిటి వచ్చిండు, అట్లా వీలు కాలే.
నీ నీకోసమనే ఆపిన.
అవునా? క్రియాన్స్కి ఇచ్చినావా?
ఆయన తింటాడా?
సరే.
చక్కెర ఇంకొంచెం తింటావా?
నాకు చాలు, నాకు చాలు నాకు.
కొంచెం తినేం కాదు.
సరే నేను తింటే చేయం కదా, తిని నువ్వు తిను.
ఆ లడ్లు వేస్ట్ చేస్తారనే రెండో తెలుసా. ఆల్రెడీ ఒక లడ్డు ఏమో మన టోకెన్ మీద వచ్చింది.
అవును, టోకెన్కి ఒక లడ్డు ఫ్రీ. నేను నిన్న ఫేస్బుక్లో చూసిన.
ఇంకో హైలైట్ ఏంటంటే అక్కడ కాలినడక దారికి టోకెన్ ఇస్తారు, ఆ టోకెన్ మీద మూడు లడ్లు ఇస్తారు.
అంటే కాళ్ళు దాకా పోయిన వాళ్ళకే నార్మల్గా టికెట్ తీసుకుంటే పోతే ఒకటే లడ్డు ఫ్రీ.
పోయిన వాళ్ళకి ఒకటే ఇస్తారు, ఒక ఫ్రీ లడ్డు కదా.
అవును, నేను నిన్న ఫేస్బుక్లో చూసిన.
నేను ఆడకెళ్ళి వచ్చేటప్పుడు ఆ టోకెన్ తీసుకోవడం మర్చిపోయినా.
అయ్యా మా
ఆడ ఒక ఆమె నడవనికి చాలా ఇబ్బంది అవుతుంది, ఆమె బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ నేను పట్టుకుందామని నేను పట్టుకున్నా, ఆ బ్యాగ్ నేను పట్టుకున్నా, ఆమె టోకెన్ తీసుకుంది, నేను టోకెన్ తీసుకోవడం మర్చిపోయాను.
అరే అరే
ఇక అట్లా అయ్యి మళ్ళీ దర్శనం పోయినాక కౌంటర్లో పోయినాక ఒకటే టికెట్ ఇచ్చారు. ఆ టోకెన్ మీద ఒక లడ్డు, ఇంకో లడ్డు ఎక్స్ట్రా కొన్నాను అంతే.
రెండే తెచ్చిన అయితే ఇప్పుడు.
నా పేరు మీద ఎనిమిది తీసుకున్నా, వేరే వాళ్ళకి ఇచ్చిన ఇంకా ఐదు ఐదు ఆరు ఇచ్చిన.
ఓకే డన్, మస్త్ టేస్ట్ మస్తు ఉంది.
నేను చాలా ఇంకొంచెం వేయన్నా.
నాకు చాలు.
మంచిగా ఉంటుంది టేస్ట్.
పెట్టు అన్న కట్ట పెట్టు. తిన్నావా ప్రసాదం?
తిరుపతి ప్రసాదం తిన్నాను.
ఎట్టుంది తిరుపతి ప్రసాదం ఎట్టుంది? మనం ఎప్పుడో పోయినాం అప్పుడు ఎప్పుడో, మళ్ళా అమ్మ మంచిగా పోదాం అనుకున్నాం, కాలినడకతోని ఇంతవరకు అటే అయింది అది. కానీ పోవాలి మళ్ళీ సార్ ఫ్యామిలీతోని.
గుడ్లు ఎందుకు వచ్చిన పొద్దు పొద్దుగాల?
Egg fried rice.
Egg fried రైసా? అరే నైట్ రైస్ మిగిలిందా? ఆహా.
నైట్ అందరు పాపం వాళ్ళు కూడా కొంచెం కొంచెమే తిన్నారు. మనం ఇంకేసామంటే కూడా వాళ్ళు కొంచెం సిగ్గు తినడానికి ఎవరైనా ఎట్లా అనిపిస్తుంది.
<laughs> మోమాటం.
తిన్న అంటే కొంచెం మంచిగా తినలే కానీ కొంచెం ఉంది, దాన్ని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం.
సో ఆల్రెడీ ఆమ్లెట్ కోసం అయితే అంటే ఏమంటారు ఎగ్ ఫ్రైడ్ కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం అయితే ఎగ్ని ఇట్లా వేయించి పక్కన పెట్టింది. ఇగో దీంతో చిల్ల కొడుతుంది, చిల్ల కొడుతుంది, మొత్తం మిక్స్ అయిపోయి ఇట్లా వస్తుంది. ఇక డైరెక్ట్ ఇక్కడ తాలింపు వేసేసి రైస్ వేసేసి క్యారెట్ ఇంకా
పచ్చిమిరపకాయలు వేసిన.
రెండే వేసినావా? బీన్స్ ఇంకా వెరైటీ లేవా?
అవి లేవు లేవు అంటే ఈరోజు మార్కెట్కి పోవాలి.
వెజిటేబుల్స్ ఎక్కువ వేస్తే మంచిగా ఉంటుంది.
ఈరోజు మన ఊర్లో మార్కెట్ కాక ములుగు మార్కెట్కి పోవాలి.
ఈరోజు గురువారమా? గురువారం అయితే ములుగు మార్కెట్ ఈరోజు సాయంత్రం పోవాలి.
ములుగు మార్కెట్కి పోతే కొన్ని పిల్లలకి అవి ఉన్నాయి తీసుకునేటివి. ఇంట్లోకి కూరగాయలు కూడా అన్నీ అయిపోయినాయి, ఏం లేవు.
తక్కువ తక్కువనే ఇవన్నీ జర సింపుల్ తిందాం, మరి ఫాస్ట్ ఫుడ్ స్టైల్ కాకుండా.
అందుకే మొన్న చేసిన.
సో దీనిలో ఏంటంటే ఇగో సోయా సాసు, దాన్ని ఏమంటారు వెనిగర్, చికెన్ మసాలా, మటన్ మసాలా, బిర్యానీ అన్ని ఆకులు ఎగ్గులు అన్నీ వేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. అంతేనా?
అంతే,
రైట్. ఇది కలుపు తొందరగా మళ్ళీ కింద అడగడుతుంది అన్న కూడా సరే సార్.
అన్నీ ఒకసారి వేసి కలుపుతా.
ఆల్రెడీ మనం ఒకసారి చికెన్ ఇదేంది ఎగ్ ఫ్రైడ్ రైస్ కదా, పోచమ్మ చేతి వంటలు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినాము.
పోచమ్మ చేతి వంటలు చేసిన కానీ నువ్వు ఇప్పుడు స్పీడ్ స్పీడ్గా egg fried rice egg fried rice అను.
Egg fried rice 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 egg fried rice. నా నోరు తిరుగుదా అనుకుంటున్నావా?
ఆ రోజు నాకు కూడా అట్లనే అయింది తెలుసా చెప్పనీకే.
నాకు వస్తుంది అట్లా ఏముండదు. Egg fried rice egg fried rice egg fried rice.
అబ్బా
కాకపోతే కొన్ని నాలుగు తిరిగి నాకైతే అట్లుంటుంది.
చెప్పడానికి రాలే మొన్న నాకు కూడా. అదే బ్లాక్ పెప్పర్ పౌడర్ లేదు,
బ్లాక్ పెప్పర్ అంటే ఏమో అది మరి అది కూడా సర్ది మొత్తం వెళ్ళిపోతుంది.
మిరియాల పొడి అవి కూడా వేసుకుంటాను. లేదు పౌడర్ వేయాలి మళ్ళీ దాన్ని ఇప్పుడు.
సేమ్ అట్నే వచ్చింది వచ్చింది మళ్ళీ, కానీ కడాయి పెద్దగా అయింది.
కడాయి పెద్దగా ఉండాలనే కడాయి
ఇంట్లో చేసినప్పుడు ఇట్లా చేస్తే ఆ కడాయికి కింద పడతా ఉంటుంది, ఎప్పుడు కరెక్ట్ రాదు. కానీ ఎక్కువ క్వాంటిటీ చేస్తే కూడా అంత టేస్ట్ అనిపించదు.
కొంచెం ఉప్పు ఉప్పు
కలలే అన్న టేస్ట్ చేసినావు ఆల్రెడీ?
వేసి
కొంచెం చేసిన
ఉప్పు వేసినా వద్దా మరి?
వేసిన కొత్తిమీర వేసిన తిను.
చలో తిందాం మరి. ఈయనే శిషా పేరు శిక్ష ఈయన కూర్చుందాం.
నీకా
నీకా
అయిపోయింది, ఒక్క నిమిషం, డాడీది కూడా అయిపోయింది, తీసుకొచ్చి పెడతా. అయిపోతుంది.
ప్లేట్ పెట్టిన అనుకో, అప్పలో కొంచెం ఉల్లిగడ్డ కొత్తిమీర
సేమ్ టేస్ట్ కనిపిస్తుంది కానీ కొత్తిమీర వేయలేదు కదా.
కొత్తిమీర కూడా వేసిరు అన్న, అది కన కనబడతలే అయితే తక్కువ
వేసిన వేసి కలిపిన నేను.
నాకు అనిపిస్తుంది మస్తు ఉంది.
వేసినట్టు. దీనికి ఆనియన్స్ ఆనియన్స్ కట్ చేయవా ప్లీజ్? ఆనియన్స్ మంచిగా ఉంటాయి ఇలా టేస్ట్. నేను కట్ చేస్తా.
ఇప్పుడు సూపర్ ఉంది.
మంచిగా ఉందా? ఉప్పు వేసుకోలేదా నువ్వు?
ఉప్పు అయిపోలేదు,
ఇప్పుడు వేసి కల్పించిందా అది?
వేసి నేను
సూపర్.
కాదన్నా నువ్వు సరిగ్గా తట్టుకుంటావా ఇప్పుడు?
ఏం లేకుండా ఉట్టి పోయి వచ్చిన. నా స్వెటర్ కూడా వేసుకొని లేదు నా దగ్గర.
కాదు ముక్కు షంపలు అంటున్నా. నాకు గడ్డం తీసినట్టు భయం అవుతుంది ఇప్పుడు, చలి పెడుతుందా అందుకే గడ్డం మెచ్చుకుంటా నేను.
ఇప్పుడు నాకేమైంది, మంచిలేదా?
చలి పెడుతుంది నీకు ఇప్పుడు తెలియదు, పొద్దుగాల స్నానం చేస్తే తెలుసా నీకు ఇర్రు అంటారు అప్పుడు, ఘోరంగా ఉంటుంది పరిస్థితి అప్పుడు.
అది ఇట్లా ప్లేట్ అంటే ఉల్లిగడ్డ కోసి
ఏంది అది? ఎవరక్క క్రియాంశ్ గారు కూడా ఓ వదినే ఏం చేస్తారు?
పిల్లి పిల్లలు ఉన్నాయి,
పిల్లి పిల్లలు చూడనీకి గంత కష్టపడుతురా?
అవి కిందికి ఉన్నాయి, క్రియాన్స్కి చూపిద్దామని ఎక్కించిన.
ఆ సందులకని చూడకపోయారు మరి. తీ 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 వద్దు వద్దు.
పోతున్నాయి అంట. అలా మమ్మీ ఉరికింది, పిల్లలు ఈయనే ఉన్నాయి.
మరి ఆ పిల్ల చిన్న పిల్లలు కావి.
ఇంకా క్రియాన్స్ ఊకే చూస్తా అంటాడు, క్రియాన్స్ కోసం అని చూపించిన. పొద్దున మస్తు సౌండ్ చేసినాయి, చూపించిన.
చూసినా మరి ఇప్పుడు కనబడ్డాయా?
ఆ కిటికీ ఎక్కి చూసిండు, పోతున్నాయి అంట వాళ్ళ. నీలానే ఉన్నాయి అన్ని, క్యూట్ ఉన్నాయి.
ఇగో చిన్నపిల్లలు తెచ్చినప్పుడు ఇలాగ జొరుతున్నా అని చెప్పేసి గింత పకడ్బందీగా అదొకటి ఇదొకటి అన్నీ మోపు చేసి ఇట్లా కట్టినాం కదా. అయినా జ్వరకుంటున్నాయి, జ్వర లాస్ట్ కట్టి సెట్ చేసినాం. ఇప్పుడే పుట్టిన పిల్లలు ఏం చేస్తుంది మరి? ఇగో ఈ యొక్క చిన్న హోలకి కూడా జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలి? ఇక్కడ చుట్టుబట్ట కట్టాలి.
దానికి గాలి పోదని చెప్తే ఇంటలేడు.
గాలువ ఏ ఏం చేయలేము మరి. గాలువ అనుకుంటే మరి పిల్ల బయటకు వెళ్తుంది కదా.
జాలి కట్టాలి రా, గాలి పోయినప్పుడు జాలి కట్టాలి.
అవునన్నా జాలి తెస్తే అయిపోతున్నాయి కానీ
ఇప్పుడు వస్తారు కదా గజల్కి తీసుకురా.
అది తీసుకురావాలా మరి సన్నది ఎల్లో గ్రీన్ కలర్ది అది పట్టుకొచ్చామంటే ఇటు అటు రెండింటికి వేయచ్చు. ఏ చిన్న పిల్ల కూడా బయటికి రాదు అప్పుడు. ఏ జింక కావాలా మనకి, ఎలా జాలి కావాలి కదా.
ఎట్లయినా కావాలి మనకు. తీసుకురా.
రైట్, మంచిగా వండుకునే మేకలు. మునిగాడు చూడు ఎట్లా వండుకుండు. ఏ ముని అయ్యా తోకుతున్నాం బ్రో. పడుకో పడుకో బేటా పడుకో, అనవసరం డిస్టర్బ్ చేసిన. అది దేనికన్నా
దానికి తినిపియంగా మిగిలింది అది తిట్టలేదు.
ఓ
మళ్ళీ రెండు రోజుల నుంచి జర ఆగమాగం చేసిపోయారు.
మళ్ళీ వన్నదిగా చూసి చూస్తుంది అది. దానికి ఎక్కువ పెట్టినావన్నా నువ్వు, దానికి సో శుభ వస్తలేదు.
మరి మీరు నిన్న మొన్న దాన్ని ఎండబెట్టారు.
రెండు రోజుల ఫుడ్ ఒకటిసారి పెడితే దానికి అరుగుతుందా? అట్లా అయింది దాని పరిస్థితి.
అది పోయే రోజు మంచిగా తిన్నది, మంచిగా ఉండే. మీరు వచ్చేసరికి దాన్ని ఘోరంగా చేసి పెట్టారు.
ఘోరంగా అంటే మేము తినిపించదు దానికి.
మరి తినిపిస్తేనే తింటుందని తెలుసా?
ఏమో పప్ప తెలుసా అది
ఏమే తినిపియలే,
మిషన్
మేసిందట.
ఏమేసిందా చూస్తే దానికి నాకు పాపం అనిపిస్తుంది.
అరే నా ఎంబడి వచ్చి తినే మేష.
మరి ఈరోజు ఎందుకు పోలే నాన్న? సపరేట్గా వండుకుంది ఇక.
అలా కర్ర పట్టుకోరు, అట్లా తిందురు, అట్లా పట్టుకోరు.
అదెందుకు శిరీష మనం పోయేది బయటికి?
తినుకుంటా పోదామని అందరము.
ఏ మొత్తం తింటావా ఏంది ఇప్పుడు అది? ఏ నాతో కాదు, నేను తిన్నా ఆల్రెడీ.
అక్క బావ బావ కొద్దంట.
ఓ అన్నా తిను అన్న కూడా రాదు, అన్న తినలే అన్న.
వద్దంట.
తినా నా కేక్ మంచిగా ఉంది అది. దాన్ని ఏమంటారు దాన్ని?
తిన్నదే చెప్తుంటున్నాడు.
చాక్లెటా?
Cooling cooling cake cooling cake.
నువ్వు అసలు నిజంగా నువ్వు నోట్లో వేసుకో.
అరే ఏదైనా కూలింగ్లో ఉంటుంది.
ఇది చల్లగా ఉంటుందా నా కూలింగ్ కేక్ అంటే?
అయితే
రైట్ తినేసి తిని శిరీష, తిను తిను, మంచిగా ఉంది అది కేక్ తిను.
బాగుంది. నువ్వు తింటావు శేఖర్?
నేను తిన్నా ఆల్రెడీ, అందుకే నేను తెల్ల కేక్ తిన్నా.
తెల్ల కేక్ తింటే కర్ర అవుతారు, తెల్ల కేక్ తింటే తెల్ల అవుతారు.
ఇదిగో తెల్లది తెల్ల తెల్ల మొత్తం నేను తిన్నా.
నేను కూడా ఫేస్ ఈ మధ్య ఫేస్బుక్లో నా నాలుగు రోజులు అవుతుంది నా ఫోన్ చూడక,
మస్తు వైరల్ అవుతుంది ఫేస్బుక్.
నా ఫోన్ చూడక నాలుగు రోజులు అవుతుంది.
ఓకే డన్, మంచి పని చేసినావు.
ఓన్లీ వాచ్ తప్ప నా దగ్గర ఎలక్ట్రిక్ వాహనం అసలు ఏం లేదు.
ఇప్పుడు ఎంత టైం అవుతుంది అనుకుంటున్నావు? రెండు అవుతుంది. ఎప్పుడు వెళ్తారు ఇంట్లోకైనా? నాడు నాడు శిరీష.
కాదు, పొద్దంతా కూర్చుంటే ఈ మూడ కూర్చుంటారు, పోయే టైం నేను కూడా కూర్చోరు. ప్రోమోగ్రానైట్ తీసుకొని దాదాపు ఇప్పుడు రెండు నెలలు అవుతుంది.
బాగానే ఉన్నాయి.
పోంతి పోంతి, వాళ్ళు తినాలని తెలుసు కదా.
మరి తినేటప్పుడు కొనుడు ఎందుకురా?
కొనకు మరి.
మరి కొననప్పుడు మరి కొని కొని అని ఎందుకు ఏడిపోయాలి?
ఓహో okay, done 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 done. నడు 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 నడు. టైం వన్ ట్వంటీ సెవెన్ అవుతుంది. వీళ్ళు ఇంకా వెళ్తారు ఇంట్లోకనే. అవు ఇప్పుడు వెళ్తారు, అయిపోతుంది. ఎంతసేపు ఉన్నా అంతసేపు ఉంటారు మీరు ఇంట్లోనే. బయటకు బయటకైతే వెళ్ళారు.
ఓ my God, flower మొన్నటి నుంచి అనుకుంటున్నాం కానీ అవి తెంపడమే లేదు.
ఆగు, ఏమైంది? పూలు పూసినాయా?
కారేడుంది,
అవి వచ్చినప్పుడే తెంపాలి. కారు దూరం ఇక్కడ ఉంది. కాక గణేష్ చెట్టు కాడ ఉంది. అందక వారి నడుచుకుంటా దరి.
నువ్వు ఇట్లా తీసుకురా, ఇటు నుంచి వచ్చే.
సరే అట్లనే సరే దొరబాబు. నేను వచ్చి కార్ తీసుకొని కార్ తీసుకొని నేను వచ్చి కార్ తీసుకొని బయలుదేరిన. వీళ్ళు ఇంకా గల్లెకైనా వెళ్తారు చూడరు ఒకసారి. రోడ్డు మీద ఉంటా అని చెప్పారు. ఇంతవరకు మన గల్లెకైనా బయటకు వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్తున్నారు. ఎంత నిమ్మలంగా ఉన్నారు తాత్పర మనుషులు. Balaji eye care and opticals. So actually ఎందుకు వచ్చినామంటే అన్నకు ప్లస్ వదినకు ఐ చెకప్ కోసం వచ్చినాము.
ఫోన్ చేయరా?
దిగురి దిగినావు ఆల్రెడీ?
నేను వస్తున్నా, నేను ఏం కాదు.
ఓకే ఓకే, దిగురు దిగురు పోయిరా పోరు.